హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు ఈవినింగ్ అన్నమాట, నిన్న ఈవినింగ్ సారీ. ఇంక ఈవినింగ్ అయితే అక్కడైతే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నిన్న ఈవినింగ్ అనమాట చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే ఈవినింగ్ చాయ్. ప్లీజ్ అండి, వీడియోని అయితే లైక్ కొట్టండి. వీడియో చూసే ముందు అయితే వీడియోని కంటిన్యూ చేసే ముందు లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా అక్కడైతే పని అయిపోయింది అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. వీడియో అనేది లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా షార్ట్ వీడియోలు కూడా పెడతా ఉన్నాను, వాటికి కూడా లైక్ కొట్టండి. కానీ ఫుల్ వీడియోకి కూడా లైక్ కొట్టట్లేదు ఎవరు, లైక్ కొట్టండి. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే చాయ్ తాగినాక తర్వాత మధ్యాహ్నం అయితే చెకోడీలు అయితే తీసుకొచ్చింది నేనే. చెకోడీలు తీసుకొస్తే ఇంకా అవైతే చాలా బాగుంటాయి ఇట్లా ప్యాకెట్లలో ఉన్న చెకోడీలు అయితే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చిండు, పిల్లలు తింటారు కదా అని చెప్పేసి స్నాక్ కింద. ఇంకా అవైతే పిల్లలు మంచిగా టేస్ట్ బాగున్నాయి అనమాట. కురుం కురుం అంటే నేను నోట్లో వేస్తూ ఉంటే ఇంకా అందుకని చెప్పేసి అవైతే తీసుకొచ్చిండు. తీసుకొస్తే ఇంకా పిల్లలు నేను ఇంకా చెరుండు అయితే తీసేసుకున్నాం అనమాట. వాళ్ళకు పిల్లలకు రెండు రెండు ఇంకా ఇచ్చాను అనమాట బౌల్లో వేసి. మళ్ళీ తర్వాత చేరి ఐదు ఐదు అయితే ఇచ్చేసిన అనమాట. ఇంకా అక్కడైతే చెకోడీలు అయితే తినేస్తూ ఉన్నాం అనమాట. వీడియో కంటిన్యూ అయితే చూడండి.
హలో గాయ్స్, ఇంకా వీడియోలో అయితే ఆలూ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇందులోకైతే చపాతీ చేద్దామని అనుకున్నాను. ఈ ఆయిల్ అంతా పడేసింది, పడ ఆయిల్ అంతా పడ్డది అనమాట. ఓన్లీ మిర్చి వేసే ఆలూ ఫ్రై చేస్తూ ఉన్నాను, బాగుంటుంది ఇట్లా. ఇంకా ఇదైతే మంచిగా ఆయిల్లో పెడితేనే వేగుతుంది అనమాట. అంతలేపు అంతలోపు అయితే పిలిపి మన పిండి అయితే కలిపి పెట్టుకుందాం. ఇవైతే ఫ్రై అవుతాయి. అంతలోపు అయితే ఆయిల్లోనే పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్లో పెట్టుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఫ్రై అయినాక మళ్ళీ చూపెడతా చూడండి. సాల్ట్ అయితే వేసిన, కొద్దిగా మా మామూలుగా ఉడికినాక సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మంచిగా మెత్తగా ఉడికిపోతాయి. సాల్ట్ అయితే వేసేసిన, ఒక మూత పెట్టకుండానే గమ్ మంచిగా ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాలు వదిలేద్దాం హైలో పెట్టేసి, మంచిగా ఫ్రై అవుతాయి. పిండి కూడా మంచిగా కలిపి పెట్టిన సాఫ్ట్గా మెత్తగా. దీని మీద ఒక ఐదు నిమిషాలు మూత అయితే పెడదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసేసిన.
మంచిగా కలుపుకోవాలి. ఒక్క చేతితో కదా కలపనీకి వస్తుంది, కలిపినాక చూపెడతా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కలవాలి దీనికి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిసేపు ఇక మూత పెట్టి మగ్గనిద్దాం. సాల్ట్ అయితే అప్పుడే వేసినాం కదా, ఇంకా పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. కారం ఏమి వేయట్లేదు నేనైతే, కారం అయితే ఏమి వేయట్లేదు. కొద్దిగా మూత పెట్టి మగ్గించినాం అనుకోండి మంచిగా మగ్గిపోతుంది. ఇంక ఇప్పుడైతే చపాతీలు అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఆలు ఫ్రై సిమ్లో పెట్టేస్తే ఇటు ఇప్పుడు చపాతీలకైతే ప్రిపేర్ అయితే చేసుకుందాం.
ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. సూపర్ ఉంటుంది. ఇట్లా పచ్చిమిర్చి వేసి అయితే ఆలు ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నాను. తాల్చిన ఫస్ట్ అయితే అన్నీ ఒకటేసారి తాల్చుకున్నా. తాల్చుకున్న తర్వాత ఇప్పుడైతే చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నాను. ఇంకా ఇవి ఇవేమో స్వీట్ చేసుకునే చపాతీలు. ఒకటి కాల్చిన, ఇంకొకటి కాలుస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు అయితే నార్మల్గా నార్మల్గా ఒకటే వరుస చేసేసిన చపాతీ. అయినా రౌండ్గా వచ్చినాయి చపాతీలు. మన పేనం ఎంత ఉందో అంత ఎక్కువ అయితే వచ్చింది. ఒకటే వరుస చేసేసిన ఈరోజు అయితే. మడత చపాతీ కాదు, నార్మల్ చపాతీ. చపాతీ ఆలూ ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుంది. సూపర్ వచ్చింది చపాతీ, కాలుతా ఉంది. ఇట్లా అంటే మొత్తం సైడ్లకి అంతా కాలిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి అట్లా అంటున్నా. చపాతీ అయితే రెడీ అయిపోతుంది. చపాతీలు అయితే వేసేసిన, మంచిగా సాఫ్ట్గా మెత్తగా వచ్చినాయి. ఆఖరికి స్వీట్ చేసుకున్నది వీటితో ఆడుకుంటుందంట. ఈ చపాతీలు అయితే వేసేసిన, తయారైపోయినాయి చిన్న చపాతీ. ప్లేట్లు వేసుకొని వచ్చింది. ఈ ప్లేట్ చూడండి, ఈ ప్లేట్లు వేసుకుని చేసుకున్నది. చిన్న కోలు ఉండే, ఆ కోలతో చేసుకున్నది. కాలిపోయినాయి, కాలినాయి ఇవి కూడా.